హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదేంటి అని చూస్తున్నారా? ఏమి లేదండి, క్యారెట్, బీట్రూటు, ఉసిరికాయ, ముల్లంగి జ్యూస్. ఆరోగ్యానికి ఏది మంచిదో అది తాగడం చాలా కష్టం అండి. ఎంత కష్టం అంటే బాధ వచ్చేస్తుంది అనమాట, అయ్యి బాబోయ్ తాగాలా తాగాలా అని. అదే బయట ఫుడ్లు తినకండి, ఇది ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పినా సరే వెతుక్కుంటూ వెళ్ళిపోయి శుభ్రంగా తినేసి వచ్చేస్తాం అనమాట. నాకైతే అలాగ అనిపిస్తుందండి. ఆ బయట ఫుడ్ తినేటప్పుడు కూడా అనిపించదు రేపు పొద్దున ఆరోగ్యానికి అన్న ప్రాబ్లం ఏమో అని. ఎంత ఆనందంగా తినేస్తామంటే రెస్టారెంట్లకు వెళ్ళి బయట చాట్లు అయ్యి, ఆ తర్వాత హెల్త్ బాగోలేనప్పుడు అనిపిస్తాయి బాబాయ్ తిన్నాం కదా దానివల్ల తేడా చేస్తుందని. నాకైతే అలాగ అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.